సెలబ్రిటీస్ అందరూ గ్రీన్ ఇండియాలో భాగంగా మొక్కలు నాటుతున్నారు. వాళ్ళు నాటుతూ ఆ చైన్ని కంటిన్యూ చేస్తూ మరో ముగ్గురిని నామినేట్ చేస్తున్నారు. ఇప్పటికే చిరంజీవి గారు, బ్రహ్మానందం గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రభాస్తో పాటుగా ఈ గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో పాల్గొంటూ ఉండడం కూడా జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ అన్నీ నెట్టింట్లో చాలా బాగా వైరల్ అవుతూ కూడా ఉన్నాయి. అయితే రీసెంట్గా చిరు పెద్ద కూతురు సుష్మిత, ఆమె భర్త విష్ణు, ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ శిల్ప ఇచ్చిన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తూ ఇద్దరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. మూడు మొక్కల్ని నాటడం కూడా జరిగింది. ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తూ తన చెల్లెలు శ్రీజాని, మహానటి ఫిల్మ్ ప్రొడ్యూసర్ స్వప్న దత్ని, ఇంకా allu arjun wife sneha reddyని నామినేట్ చేశారు. ఇక రీసెంట్గా సుష్మిత ఇచ్చిన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసిన స్నేహారెడ్డి అర్హా ఆర్యాతో కలిసి మొక్కలు నాటింది. తన భర్త allu arjunని ఫర్దర్గా నామినేట్ చేస్తూ దానికి సంబంధించిన ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. స్నేహ షేర్ చేసిన ఆ ఫొటోస్ అన్నీ నెట్టింట్లో చాలా బాగా వైరల్ అవుతూ ఉన్నాయి.